సింగడు రంగడు గుళ్ళు వేషాలు కట్టారు కోలు నెత్తిరి తెల్లారు ఊళ్ళు చువ్వలు పేలాయి గాల్లో.
భక్తులకి సందర్శకులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఎటువంటి ఏర్పాట్లు జరిగాయి. అంటే మనం డబ్బుతో కొనుక్కునే కొన్ని ఉన్నాయి, ఉచిత అన్నదాన ప్రసాదం అటుపక్క ఏర్పాటు చేశారు. ఇటుపక్క కొనుక్కోవడానికి అన్ని విధాలైనటువంటి పుస్తకాల ముక్కలు కానీ ఏదైనా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పోలీసు వారు కూడా ప్రత్యేక ప్రొటెక్షన్ అంటే ప్రత్యేక రక్షణ దళాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చూద్దాం రండి.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ డివిజన్ damuluru kudali sangameswara swamy దేవాలయంలో తిరునాళ్లు ఘనంగా నిర్వహిస్తున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు ఏర్పాట్లు చేశారు. వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి భక్తులకు అనారోగ్య సమస్యలు ఉన్న వారికి మందులను పంపిణీ చేశారు.
పంపిణీ భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉచిత మందుల పంపిణీ, అనారోగ్య కారణాల వల్ల ఎవరైనా ఏమైనా ఇబ్బందులు కలిగితే ఉచిత మందుల పంపిణీ, ఉచిత ఓఆర్ఎస్ అన్ని పంపిణీలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాని గురించి మరి ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, మరి ఇక్కడ వచ్చినటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఏ ఎటువంటి సదుపాయాలు కలుగజేస్తున్నారో ఒకసారి మాకు తెలియపరిస్తే మేము తెలుసుకుంటాం.
Thank you. తప్పకుండా.
చెప్పండి.
నేను ఆర్ఎంపీ డిస్ట్రిక్ట్ సెక్రటరీ అండి.
చెప్పండి.
ఇక్కడికి వచ్చిన భక్తులు ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని రకాల వైద్య సేవలు మా సాధ్యమైనంత వరకు మేము అందుబాటులో ఉండి ట్వంటీ ఫోర్ అవర్స్ సేవ చేస్తూ ఉన్నాం.
అదే ఇక్కడ ఉచిత ఆరోగ్య ప్రాథమిక కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది కృష్ణా జిల్లా తరపు నుంచి, అంటే ప్రజెంట్ ఎన్టీఆర్ జిల్లా nandigama డివిజన్ కింద.
భక్తులకు మనవి అండి, నందు అని చిన్న బాబు తప్పిపోయి పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గర ఉన్నాడు. తల్లి.
మహాశివరాత్రి సందర్భంగా మరి మజ్జిగ మంచినీళ్ల వితరణ కోయ వీర్రాఘవులు గారి జ్ఞాపకార్థం ఏర్పాటు చేయడం జరిగింది. కోయ రమేష్ బాబు గారిని అడిగి విషయాలు తెలుసుకుందాం ఆయన మాటల్లో.
నమస్కారం అండి. నా పేరు కోయ రమేష్ బాబు. మాది పల్లంపల్లి గ్రామం, వీర్లపాడు మండలం. మేము రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి, అంటే గత పదిహేను సంవత్సరాల నుండి శివరాత్రి రోజు, శివరాత్రి తెల్లవారి రెండు రోజులు కూడా మజ్జిగ మంచినీళ్ళ పంపిణీ వితరణ కార్యక్రమం అటువంటిది గత పదిహేను సంవత్సరాల నుంచి ఏ విధమైన విరామం లేకుండా ఆ పరమేశ్వరుడి దయ వల్ల చక్కగా చేసుకుంటూ వెళ్తున్నాము. భవిష్యత్తులో కూడా ఇలాగే మాకు ఈ అవకాశాన్ని భగవంతుడు కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాము.
శివయ్య ఉత్సవాల్లో మరో ప్రత్యేకత ప్రభల ఊరేగింపు. damuluru కూడి జంక్షన్లో కూడా భారీగా ప్రభలను కట్టి భక్తుల కోలాహలాల నడుమ ఆ ప్రభలను ఊరేగింపుగా తీసుకువస్తుంటారు. నందిగామ ఏసీపీ బాలగంగాధర్ తిలక్ ఆదేశాలతో, సిఐ వైవిఎల్ నాయుడు ఆదేశాలతో ఎస్ఐ అభిమన్యు ఏర్పాట్లు చేశారు. డ్రోన్ వ్యవస్థ ద్వారా పరిశీలించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిత్య పర్యవేక్షణ చేశారు. ఎస్ఐ అభిమన్యుతో పాటు ఇతర భద్రతా సిబ్బంది పాల్గొన్నారు.
సింగడు రంగడు గుళ్ళు వేషాలు కట్టారు కోలు, నేతిరి తెల్లారు ఊళ్ళు, చువ్వలు పేలైగాలు.